Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన one fifty square yards open plot for సేల్కి వచ్చిందండి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన పేజ్ చూస్తారో ప్లీజ్ డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ కానీ, ఛాన్స్ ప్రాపర్టీస్ కానీ, లేకపోతే రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారు హైదరాబాద్లో వాళ్ళు డెఫినెట్గా మా ఇన్స్టాగ్రామ్ ఫాలో కండి. లొకేషన్ వచ్చేసి మీర్పేట్ మెయిన్ రోడ్ నుంచి కేవలం త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉన్న సాయిరామ్ నగర్ కాలనీలో ఈ ఓపెన్ ప్లాట్ ఫర్ సేల్కి ఉంది. చుట్టూ ఇళ్ల మధ్యలో ఉన్న ప్లాట్ అండి. ఎగ్జాక్ట్గా థర్టీ ఫార్టీ ఫైవ్ మంచి డైమెన్షన్స్లో ఈ ఓపెన్ ప్లాట్ ఉంది. రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ ప్లాట్ అండి. అండ్ ఈ ప్లాట్కి ఆల్రెడీ ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ ఉందండి, కాబట్టి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. నూట యాభై గజాల సౌత్ ఫేసింగ్ ఓపెన్ ప్లాట్ ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ అయిన ప్లాట్ అండి ఇది. ఫ్రంట్ వచ్చేసి twenty five feet C C road ఉంటుంది. ఈ లొకేషన్లో మీకు ఆల్రెడీ మంజీరా పైప్ సప్లై కూడా ఉంది. చుట్టూ ఇళ్ల మధ్యలో ఉన్న ప్లాట్ అండి. ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ కాబట్టి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఓనర్కి అర్జెంట్ ఉంది కాబట్టి MARKET RATE కన్నా తక్కువనే సేల్ చేస్తున్నారు. ప్రజెంట్ ఇక్కడ MARKET RATE వచ్చేసి sixty five thousand per square yard ఉందండి. కానీ URGENT SALE మూలంగా fifty five thousand per square yard sale చేస్తున్నారు. యాభై ఐదు వేలు పర్ గజం, కానీ తగ్గుతుంది కూడా, నెగోషియబుల్ ఉంది, మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి మీకు డిస్ప్లేలో మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ తెలియజేస్తున్నాము. లొకేషన్ వచ్చేసి మీర్పేట్ మెయిన్ రోడ్ నుంచి కేవలం త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్, మంచి కాలనీ అయిన సాయిరామ్ నగర్ కాలనీలో ఈ ఓపెన్ ప్లాట్ లొకేట్ అయింది. ఎగ్జాక్ట్గా స్క్వేర్ షేప్లో ఉంటుంది, thirty forty five dimensions and ready to construct plot అండి. ఫుల్లీ ఎల్ఆర్ఎస్ పేడ్ కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మనకి one fifty square south facing open plot ఇప్పుడు మీరు చూస్తున్నారు. చుట్టూ ఇళ్ళ మధ్యలో ఉన్న ప్లాట్ అండి. MARKET RATE కన్నా తక్కువనే కోట్ చేస్తున్నారు. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి మీరు ఎవరు కూడా కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఓనర్కి సంప్రదించవచ్చు. అండ్ మీ ప్రాపర్టీ కూడా అమ్మాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంది, మమ్మల్ని కాంటాక్ట్ కండి. డెఫినెట్లీ మేము అడ్వర్టైజ్మెంట్ చేస్తాము. అండ్ మోర్ అండ్ మోర్ మంచి ఛాన్స్ ప్రాపర్టీస్ కానీ, డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ కానీ, రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారు, వెంటనే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో కండి. అండ్ ఎవరైతే ప్రాపర్టీ కోసం వాళ్ళకి like, share, subscribe. Thank you అండి.